నమస్తే అండి, నా పేరు చెరుకూరి హరిణి. మంగళగిరి టైమ్స్కి స్వాగతం. ఇప్పుడు మంగళగిరి తిరునాళ మరియు బ్రహ్మోత్సవాల కళ్యాణం తర్వాత జరిగే రథోత్సవము, రథము గురించి మనము తెలుసుకుందాము. ఈ రథోత్సవానికి 6 చక్రాలుండి చూడటానికి ఎంతో అందంగా గగురు పొడిచే విధంగా ఉంటుందండి. అన్ని పట్టణాల్లో ఉండే రథము కన్నా కూడా మంగళగిరి రథము అని అంటే చాలా పెద్దదిగా చూడటానికి చాలా ఎత్తులో చాలా బాగుంటుంది. ఈ రథాన్ని ఈ గుడి స్వామివారిని అలంకరించిన తర్వాత రథోత్సవంలో గుడి దగ్గర నుంచి కూడా మంగళగిరి పట్టణం మెయిన్ బజార్లో ఉన్న మిద్దె సెంటర్ దాకా కూడా రథమహోత్సవం అనేది జరుగుతుంది. ఈ రోడ్డు మార్గం అనేది చాలా ఎత్తుపల్లాలతో కూడుకొని ఉంటుందండి. దేవస్థానం నుంచి రథోత్సవం వెళ్ళే మార్గం అంతా కూడా చాలా ఎత్తుపల్లాలుగా ఉంటుంది. ఈ ఎత్తుపల్లాలను నియంత్రించడానికి చెప్తాలు అనే వాళ్ళు ఒక బృందం వాళ్ళు ఈ రథోత్సవాన్ని నియంత్రిస్తూ ఉంటారు. మనం బండికైతే ఏ విధంగా బ్రేకులు వేస్తా మన గమనంలో వెళ్తూ ఉంటామో ఈ రథోత్సవం ముందుకు సాగడానికి కూడా ఈ చప్తాహాలు వాళ్ళు చాలా ఎంతో సహాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంతో సేవ చేస్తూ ఉంటారు స్వామివారికి. ఈ చప్తాలు వేస్తా రథం చక్రాల కింద ఈ రథ వేగాన్ని నియంత్రణ చేస్తూ ఉంటారు. ఈ రథం అనేది చాలా పెద్దగా, ఈ తాడు చాలా బలంగా, చాలా బలిష్టంగా ఉంటుంది. ఈ రథం తాడును లాగడానికి కూడా చాలామంది యువకులు, మగవారు అందరూ కూడా పోటీ పెడతా వేలాదిగా తరలి వస్తూ ఉంటారు. ఈ రథతాడుని తాకినంత మాత్రానే పుణ్యం కలుగుతుందని చాలామంది తాకి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఈ చెప్తాలు ప్రతి సంవత్సరం కూడా ఈ యువకుల బృందం అనేది రథోత్సవం ముందుగా వచ్చి లోపల నుంచి కూడా చెప్తాలు చక్రాల కింద వేసి రథవేగాన్ని నియంత్రణ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి వాళ్ళు చేతులు వేళ్ళు కూడా రథ చక్రాల కింద కొంచెం పడుతూ ఉంటాయి. కానీ వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి వాళ్ళు ఈ రథం కోసం సేవ చేస్తూ ఉంటారు. మిగతా వివరాలన్నీ కూడా మన టైమ్స్ ఛానల్లో వీక్షించండి.
మంగళగిరి తిరునాళ్లుగా ప్రసిద్ధిగాంచిన దివ్యరథోత్సవం భక్తజన సంద్రాన్ని తలపిస్తుంది. ఈసారి దివ్యరథోత్సవం మార్చి 25వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమవుతుంది. స్వామివారి దివ్యరథోత్సవం ముందుకు వెళ్లటంలో ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు కలగకుండా సజావుగా సాగటంలో వారు కీలక పాత్ర పోషిస్తారు. భక్తజనులందరూ రథం లాగేందుకు ఉత్సాహపడతారు. భారీ మోకులను చేయి చేయి కలిపి అశేష భక్తజనం పోటీ పడుతూ దేవస్థానం నుంచి మిద్ది సెంటర్ వరకు అలుపనేది తెలియకుండా స్వామివారి సేవలో భక్తులు పాలు పంచుకుంటారు. అయితే రథోత్సవంలో రథవేగాన్ని నియంత్రించడంలోనూ, రథగమనాన్ని నిర్దేశించడంలోనూ పద్మశాలీయ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథ చప్పాల బృంద కమిటీ పూర్తి బాధ్యతను తీసుకుంటుంది. స్వామివారి దివ్యరథోత్సవంలో 45 సంవత్సరాలుగా చప్పాల బృంద సభ్యులుగా కొనసాగుతూ వీరు ఎంతో ధైర్య సాహసాలతో, అంతే ఏకాగ్రతతో రథోత్సవంలో ఏమాత్రం ఏమరపాటు లేకుండా స్వామివారి దివ్యరథోత్సవం విజయవంతంగా ముగియటంలో చప్పాల బృంద కమిటీ ప్రతినిధులు విశేషంగా పాటుపడతారు. ఎప్పటికప్పుడు కొత్త చప్పాలను తయారు చేయటం మొదలు పద్మశాలీయ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథ చప్పాల బృందం కమిటీ ప్రతినిధులు ప్రత్యేక దృష్టి సారిస్తారు. ఈ ఏడాది శ్రీవారి దివ్య రథోత్సవం సందర్భంగా చప్పాల బృందం కమిటీ ప్రతినిధులు పలు ఆసక్తికర విషయాలను మంగళగిరి టైమ్స్తో పంచుకున్నారు.
జై లక్ష్మీ నరసింహ, జై జై లక్ష్మీ నరసింహ. పద్మశాలి లక్ష్మీ నరసింహస్వామి రథసప్తాల బృందం కమిటీ ఇది గత 45 సంవత్సరాల నుండి గోలి సాంబశివరావు గారు అంటే కాసిం గారు, పనిదపు సాంబశివరావు గారు, కొంతమంది మిత్రులు, అలాగే ఇంకో గోలి సాంబశివరావు గారు అందరూ కలిసి దీన్ని ఆనాడు నియమించడం జరిగింది. ఆనాడు నుంచి ఈనాటి వరకు మరి ఇప్పుడు దాకా మా చెప్పిన మేస్త్రులందరూ కూడా చెప్పి ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ రథోత్సవం జరుగుతుంది. అంతేకాక ఈ సంవత్సరం ప్రధాన మేస్త్రిగా పరాల శివ ప్రసాద్ అనే అతన్ని జొన్నాదుల సాంబశివరావు చేమేస్త్రిగా నియమించడం జరిగింది. అలాగే గోలి కోటేశ్వరరావు గారు, నన్నం శ్రీనివాసరావు గారు, కూరపాటి సత్యనారాయణ గారు, అలాగే మన బల్లా సూరి గారు, వీళ్ళు ఐదుగురు మేస్త్రులు, ఒక చేమేస్త్రి, ఆరుగురు ఆధ్వర్యంలో బృందం కూడా కలిసి చేమేస్త్రుల ఆధ్వర్యంలో ఈ రథోత్సవం జరుగుతుంది. అలాగే ఈ రథోత్సవం చాలా ఎంతో విశిష్టమైనదండి. ఎందుకంటే అక్కడ రథానికి చప్టాలు వేయాలంటే కొంచెం ధైర్యం కూడా ఉండాలి. ఎందుకంటే ఆ స్వామివారి రథం నడుస్తుంటే ఒక పక్కన గుండెలు దడదడా ఉంటుంది. ఆ రథం దగ్గర సప్తాలు వేసే మేస్త్రి ఎంత ధైర్యంగా ఉంటాడనేది భక్తులందరికీ కూడా తెలుసు. ఆ రథం దగ్గర కూడా చాలా కూడా ప్రమాదాలు కానీ ఎటువంటి జరగకుండా, అధికారులకు కానీ పోలీసులకు కానీ ఈవో గారు కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ వాతావరణంలో ఈ రథాన్ని చాలా ప్రశాంతంగా ముగించడంలో మా రథసప్తాల బృందం, మా మేస్తులు ఎంత నైపుణ్యం కలిగి చాకచక్యంగా నియమిస్తూ ఉంటారు. అలాగే దీన్ని ఎంత చక్కగా నడుపుతున్నామో ఈ 45 సంవత్సరాల నుంచి మాకు మార్గదర్శకులుగా ఉన్న గోలి సాంబశివరావు గారి ఆధ్వర్యంలోనే నియమించడం జరుగుతుంది. ఇది ఎంతో విశిష్టమైనది. అలాగే ఈ బృందానికి కానీ మాకు కానీ ఈ అవకాశం కలగటం మేము పూర్వజన్మ సుకృతంగా చేసుకుంటున్నాము. ఇదంతా మా అందరికి కూడా చాలా అదృష్టమైనది. మేము మాకు అవకాశం ఉన్నంత వరకు ఈ సేవ చేసుకుంటూనే ఉంటామండి. రథోత్సవంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేస్తాము. అలాగే ప్రత్యేకంగా మా మేస్త్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దీన్ని ఎంత చాకచక్యంగా నడిపిస్తున్నాం అనేది వీళ్ళు ముందుగానే ప్లాన్ వేసుకుని ఎట్లా చేయాలి, ఈ కార్యక్రమం ఎలా చేయాలి, మన ఊరేగింపు ఎలా చేయాలి అనేది ఒక ప్లాన్, ఒక పథకంగా ఉంటుందండి. మిగతా వాళ్ళకి అంత అవగాహన ఉండదు. ఎందుకంటే ఇది లోగడ కూడా మేము చాలా చోట్ల అమరావతి, ఇట్లా తిరుపతి, నెల్లూరు, ఇలా కొన్ని తూర్పుగోదావరి జిల్లా కొన్ని చోట్ల చేయటం కూడా జరిగింది. దీనికి కూడా అంత అనుభవం ఉంటుంది. వేరే వాళ్ళు అనేవాడికి ఎంత అనుభవం ఉండదు సార్. ఎందుకంటే వీళ్ళు ఎన్నో సంవత్సరాలు చాలా సీనియర్లు అనమాట. దీన్ని చాకచక్యంగా నడిపించగల సత్తా మాలోనే ఉంటుంది. మా పెద్ద రథాన్ని నడిపేది ఒక తీరు, చిన్న చిన్న రథాలకు వేసేది ఒక తీరండి. పెద్ద రథం నడపడంలో చాలా నైపుణ్యం కలిగిన వ్యక్తులు కావాలి దీనికి. అలాంటి వ్యక్తులే మా మేస్తులని చెప్పగలగడానికి ఒక నిదర్శనం. జై లక్ష్మీ నరసింహ, జై జై లక్ష్మీ నరసింహ.
నమస్కారం. నా గోలి సాంబశివరావు గారు, నా పేరు గోలి కోటేశ్వరరావు. మా అన్నయ్య తరఫున వచ్చింది, మేమంతా కలిసి చేస్తున్నాం. ఏంది నా వయసు అప్పటికి 22, 24 వయసు. ఏంది గోలి సాంబశివరావు గారు, గోలి పడితే సాంబశివరావు గారు, గోలి సాంబశివరావు ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన ఆ ఆధ్వర్యంలో మేము నడుపుతున్నాం మా కుర్రోళ్ళు అంతా కలిసి దేవుడికి రథం సప్తాల గురించి ఏంటి ఇలా సంతోషిస్తున్నాం. అలాగే మేము ఉండట్లో కల్లా మేమే ఇది సీనియర్ని. అది
జై నరసింహ, జై జై నరసింహ. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి గత 45 సంవత్సరాల నుంచి గోలి సాంబశివరావు గారు కాశం మా గురువు గారు, ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఆయన గతించిపోయినారు. ఇప్పుడు ఉన్నట్లు సీనియర్లు మేము ఐదుగురు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ తయారు చేస్తాం సప్తాలు. సప్తాలు తయారు చేసిన తర్వాత స్వామివారి దగ్గరికి వేస్తా వస్తాము. ఎటువంటి అవాంఛనీయం జరగకుండా ప్రోగ్రాం స్వామివారిని జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్త తీసుకొస్తాం మిద్దె సెంటర్ దాకా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. నా పేరు శివప్రసాద్ అండి. నేను నా వయసు 22 సంవత్సరాల నుంచి ఈ సప్తాల బృందంలో పాల్గొన్నాను. ఇప్పటికి నా వయసు 48 సంవత్సరాలు.
పూర్వం పనిదపు సాంబశివరావు గారు కన్వీనర్గా మీటింగ్ చేశారండి. ఒక 4 సంవత్సరాల నుంచి పనిదపు శ్రీనివాసరావు హ్యాండ్ ఓవర్లో నడుస్తుంది. మేము మొత్తం కూడా 5 చక్రాలకి 5 మేస్త్రులు ఉంటామండి. ఒకటి నందం శ్రీనివాసరావు గారు, కూరపాటి సత్యనారాయణ గారు, గోలి కోటేశ్వరరావు గారు, బుల్లా సూరిబాబు గారు. ఈ ఐదుగురు కూడా సప్టాల మెయిన్ మేస్త్రులుగా మేము నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా తిరునాళ్ళ సందర్భంగా రథోత్సవానికి మీ ఐదుగురు కూడా దగ్గరుండి విజయవంతంగా రథాన్ని నడిపిస్తూ ఉంటాం. సప్టాలు తయారు చేసే కాడి నుంచి మళ్ళీ తీసుకొచ్చి అదే స్థానంలో పెట్టేదాకా ఈ నలుగురు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేస్తాము. మా టీం వచ్చేసరికి మామూలుగా 60-70 మంది ఉన్నా నేను క్యాండిడేట్లు 25 మంది ఉంటామండి. ఆ 25 మందిలో కూడా మన నందం శ్రీనివాసరావు గారు, కూరపాటి సత్యనారాయణ, సూరిబాబు గారు, గోలి కోటేశ్వరరావు గారు అండి. ఈ సంవత్సరం నాకు 24 నుంచి 25వ సంవత్సరం వరకు ఈ ఐదుగురు మేస్త్రుల మీద నన్ను మేస్త్రిగా నిలబెట్టారండి.
ప్రధాన మేస్త్రి నియమించారు.
ప్రధాన మేస్త్రిగా నిలబెట్టారు. నా పేరు శివప్రసాద్. మన చేయి మేస్త్రిగా మన సాంబశివరావు గారు, ఈయన గారు నిలబడి ఉన్నాం. జనాలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ రామాలయం దగ్గర నుంచి బయలుదేరి నరసింహస్వామి గుడి దగ్గరికి వెళ్ళి రథాల బృందాన్ని అందరినీ కూడా ఎక్కడ వాళ్ళని అక్కడ సెట్ చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా జనాలకి ఎక్కడ వాళ్ళని అక్కడ సెట్ చేసి ఎవరి కాళ్ళకి ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ ఇచ్చుకుంటా జాగ్రత్తగా వేయమని చెప్పి దగ్గరుండి మేము వేపిస్తామండి. మన ఎదర చక్రానికేమో మన నందం శ్రీనివాసరావు గారు వేస్తారు, ఈ ఇటు పక్కన చక్రానికేమో మన కూరపాటి సత్యనారాయణ గారు వేస్తారు, Back side right left side right side ఏమో మన గోలి కోటేశ్వరరావు గారు వేస్తారు, బ్యాక్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో నేనే వేస్తానండి. అట్లా ఒక్కొక్క మేస్త్రి దగ్గర ముగ్గురు అసిస్టెంట్లు ఉండి అందరిని కూడా జనాలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా స్వామివారిని మిద్ది సెంటర్కి తీసుకెళ్ళి మళ్ళీ అదే విధంగా మళ్ళీ రథశాలలో తీసుకెళ్ళి చేసే బాధ్యత మేము ప్రతి సంవత్సరం తీసుకుంటామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు నరసింహస్వామి మాకు చాలా ఆనందంగా ఉంది. పోయిన జన్మ కృతాలని మేము అనుకుంటున్నాము. అది.